మనం దింపాల్సిన బాధ రాడు వాడి పేరు దయా వాడికి లేందే అది కానీ చిన్న ప్రాబ్లం ఉంది వాడు లంచం కోసం ఏదైనా చేస్తాడు నాకు తెలిసి ఆ రాఖీ పండగ వాడికి లంచం ఇచ్చే ఉంటాడు అదంతా వద్దు ఇప్పుడేం చేయాలి అదొక్కటే చెప్పు వాళ్ళు లంచగొండని పడుకోబెట్టి మానవత్వాన్ని న్యాయం కావాలన్నాడు లంచం కావాలన్నాడు ఈ విషయం టీవీ నైన్ లో బ్రేకింగ్ న్యూస్ వస్తుంది అన్నాడు ఈ లోపు బ్రేక్ చేసుకుని వాడే బయటకు వచ్చాడు ఓకే అవును మీరెవరు నువ్వు సెల్యూట్ చేయవే నేను చెయ్యను సార్ సెల్యూట్ చేయ్ నేను చెయ్యను సార్ రే నా పేరు దయా నాకు లేని అది సెల్యూట్ చేయి మీరు మళ్ళీ సెల్యూట్ చేయమని ఫోర్స్ చేస్తే ఈ చేయి నరిగేసుకుంటా సార్ నరిగేసుకుంటా సరే చెప్పు నీ ప్రాబ్లమ్ ఏంటో చెప్పు ఆయన ఎవడో రాగి పండగ అంట ప్రేమించుకున్న వాళ్ళు కొట్టి చంపేస్తున్నాడు అదేంటండి మీకు లంచం ఇచ్చాను అంటున్నాడు లంచం ఇచ్చాను కాబట్టి కోతిలాడించు వాడనుకుంటున్నాడు సీతారాములు కలిపి హనుమతుడిలా మమ్మల్ని నడిపిస్తారని మేమనుకుంటున్నాం సార్ హనుమంతులు లంకం తగలబెట్టాడు వాడిని తగలబెడతారు పెట్రోల్ పోసి మమ్మల్ని తగలబెట్టుకోమంటారు మీ ఇష్టం సార్ కానీ దానికంటే ముందు మీరు కలవాల్సిన ప్రేమి కూడా ఉన్నాడు సార్ ఒకడు వీడే సార్ ప్రేమికులందరూ అలాగే అయిపోతున్నారన్నా నాయకుడి నువ్వే ముందు నడిపించాలన్నా ఇది పార్క్ సీసీ కెమెరాలో వాళ్ళు అవర్సం కొడుతుండే రికార్డింగ్ ఫుటేజ్ మీరు ఎప్పటికీ మరకపోతే డబ్బులు తీసుకుని సీడీ వాడికి ఇచ్చేయండి లేదంటే బాధ్యత తీసుకుని వాడి తోలు తీసేయండి నేను ఎప్పుడు దొరుకుతాం వాడికి యాంగ్ వెయిట్ చేస్తున్నారు మేము మాత్రం మీకోసం స్టేషన్లో వెయిట్ చేస్తుంటాం సార్ అమీర్పేట వెళ్తానారుగా సీడి ఎక్కడ తీసుకుండి సార్ రాఖీ పడి అనుకుంటా ఏంటి సార్ అలా ఉన్నారు ఏమైంది సార్ మీకు కన్నీళ్ళు వస్తున్నాయి మిమ్మల్ని ఏం జరిగింది సార్ ఏమీ జరగలేదు ఏమీ జరగకపోతే మన సీడి ఇక్కడికి ఎలా వచ్చింది నాకేదో కొడదాం సార్ మీరు కొత్త కనిపిస్తున్నారు మీరు మారారు సార్ మీరు మారిపోయారు నేనేం మారలేదు కత్తి నేను అదే ప్రేమికుల మీద ఏ దయలేని లేని దయాగాన్ని నువ్వు నష్టపెట్టకు మీరు అబద్ధం చెప్తున్నారు సార్ మీరు మారిపోయారు కాల్చి పారేస్తాను కత్తి గారు మీకు ఒక లవర్ ఉందని ఆలోచిస్తున్నాను కత్తి గారా ఎన్నాళ్ళ గౌరవం గుర్తొచ్చిందా సార్ ఇదే సార్ మార్పు మీరు మారిపోయారు సార్ మీరు మారిపోయారండి సార్ మీ అమ్మ కడుపులోంచి మీరు పొట్టడానికి ఎన్ని కష్టాలు పడ్డారో నాకు తెలియదు సార్ కానీ మీలోంచి మీరు పొట్టడానికి మాత్రం నానా సార్ నాకుతున్నారు సార్ మీరు మారేరని నేను మారలేదని మీరు డిబేట్ అనవసరం వాళ్లే చెప్తారు వాళ్ళు ఎక్కడి తీసుకొని బయటకు వెళ్తే మీరే కరెక్ట్ వాళ్ళ బాడీలు మాత్రమే బయటికి వెళ్తే నేనే కరెక్ట్ అక్కడ కూర్చొని చూస్తా కూర్చొని చూస్తా ఏంట్రో అన్న ఫోన్ చేస్తే ఫోన్ అది సిడియా బాబు సారీ పక్కన బెంచ్ మీద ఉంది వచ్చి పట్టుకెళ్ళిపోండి రైట్ ఎలరా తీసుకురాబో ఇలాగ సార్ నన్ను చూడాలనుకున్నారు ఆపేసరే కొట్టండి సార్ సెల్యూట్ కొట్టండి వాడు ఈ రాఖీ పండగ మనిషిరా నువ్వు రాఖీ పండగ అయితే నాకేంటి జెండా పండగ అయితే నాకేంటిరా ఈ ఈ రాఖీ పండగ తో యుద్ధం చేస్తావా ఇద్దరు కొట్టుకుంటే యుద్ధం అదే ఒకడు మేదడిపోతే దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర నాతో ఎక్కడ కెలకూడదు అక్కడే కెలికెవరా నేను ముందే చెప్పాను కదా నా ఈగో నా చుట్టూ వైఫై లా తిరుగుతుందని అది ఇప్పుడు ఆనైపోయింది యూజర్ నేమ్ దయా పాస్వర్డ్ బ్రహ్మ అమ్మాయిలు మోసం చేయటం అందాం అబ్బాయిలు మోసపోవటం ఆనవాయితీ మధ్యలో నువ్వెవడరా ఆపటానికి పిల్ల కొతి అంటే హలో ఎరా పొద్దున కల్లా వేయటానికి ఇది ఈనాడు పేపర్ అనుకున్నావా ఇంట్లో ఇడ్లీ అనుకున్నావురా ఈ దయాగాడి మనుషులరా ఈసారి మా కత్తి జోలికి వచ్చావో ఓయ్ నువ్వేంటి ఇక్కడ అంటే సడంగు వచ్చావు కదా ఇంట్లో మా అమ్మ నాన్న కూడా లేరు నాకు ఇప్పుడు ఏం చేయాలి అర్థం కాదు అయితే నన్ను లోపలికి రమ్మను సడంగా ఎంట్రీ ఏంటి ఇంకొక రోజు అయితే మనం పందెం గెలిచేస్తాం కదా అది చెప్పడానికి వచ్చావా మనం ఎలాగో గెలిచేస్తాం ఆ తర్వాత లైఫ్ అంతా ఇంట్లోనే ఉండాలిగా మా అత్తగారి ఎలా ఉందో చూద్దామని చూడు మరి నువ్వు చూపించు ఇదే మా విశాలమైన హాలు ఇక ఇదే మా డైనింగ్ టేబుల్ నెక్స్ట్ ఐటమ్ ఇదే మన రూమ్ బెడ్రూమ్ ఈ టైంలోనా

కొత్త ఐడలు రావా నీకు ఇది మీ ఇల్లు కాబట్టి నేను దాక్కోవాలి నువ్వు డోర్ తీయాలా అదేం కుదరదు నువ్వు వెళ్ళి దాక్కో నేను వెళ్ళి డోర్ తీస్తా బాబు వెళ్తాను కాదు వెళ్ళొస్తాను అనాలి వెళ్ళొస్తాను